కొత్త ఏడాది వేళ స్విట్జర్లాండ్లో విషాదం చోటు చేసుకుంది. లే కాన్స్టలేషన్ బార్లో పేలుడు జరిగి నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. వంద మందికి పైగా తీవ్రంగా గాయాల పాలయ్యారు. బాణసంచా కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లుగా అనుమానిస్తున్నారు.
న్యూ ఇయర్ సందర్భంగా సరదాగా హాలిడే ట్రిప్ కు వెళ్లారు. బార్లో మందేస్తూ చిందేస్తూ జాలీగా గడుపుతున్నారు. అప్పుడప్పుడే happy new year bro, happy new year friends అంటూ ఒకరినొకరు విష్ చేసుకుంటున్నారు. ఆ సంతోషం ఎక్కువసేపు మిగలకుండానే పలువురు అనంత లోకాలకు వెళ్లిపోయిన ఘటన స్విట్జర్లాండ్ లో జరిగింది. బార్లో భారీ పేలుడు కారణంగా నలభై మంది మృతి చెందడం తీవ్ర విషాదాన్ని నింపింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా క్రాన్స్ మోంటానాలోని అల్పైన్ లగ్జరీ రిసార్ట్ లో ఉన్న లెకాన్స్టలేషన్ బార్లో పేలుడు సంభవించింది. తెల్లవారుజామున జరిగిన పేలుడులో పలువురు అక్కడికక్కడే మృతి చెందారు. బార్లో ఉన్న ఫర్నిచర్ పూర్తిగా కాలిపోయింది. పేలుడు ధాటికి డెడ్ బాడీలు ఎగిరిపడినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. బార్లో నూతన సంవత్సర వేడుకలు జరుగుతుండగా అర్ధరాత్రి ఒకటిన్నరకు ఈ పేలుడు జరిగింది. పేలుడు ధాటికి భారీగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న పోలీసులు, రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రుల్ని ఆసుపత్రులకు తరలించారు. ప్రమాదంలో ఉగ్రకుట్ర లేదని అధికారిక వర్గాలు వెల్లడించాయి. బాణాసంచా కారణంగా ఈ పేలుడు సంభవించి ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. పేలుడు ఎందుకు జరిగిందన్న విషయంపై క్లారిటీ రావడం లేదు. ఈ విషయంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మృతుల్లో విదేశీ పర్యాటకులు కూడా ఉన్నట్లు స్విట్జర్లాండ్ పోలీసులు వెల్లడించారు.